Hi hello friends, welcome to A G farms అండి. ఈ వీడియోలో ఫ్రీ రేంజ్లో పెంచుకోవడం గురించి చెప్తాను. చూడండి, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు వచ్చేసి కోడికాకి పుంజు అండి. ఇది ఫ్రీ రేంజ్లో తిరుగుతుంది చూడండి. ఫ్రీ రేంజ్లో కోళ్ళు పెంచడం వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. అవి ఏంటంటే, ఇలా బయట తిరుగుతూ పెరగడం వల్ల కావలసినవన్నీ ప్రోటీన్ కంటెంట్, ఫైబర్ కంటెంట్ ఇవన్నీ మనము మనం ఇచ్చే మేతలతో కాకుండా వాటికి అవి ఇలా ఫ్రీ రేంజ్లో తిరగడం వలన అవే ఏరుకొని తింటాయి. చూసారు ఈ విధంగా అవి బయట గడ్డి తింటాయి, గడ్డి పురుగులను తినడం, దాంతో వాటికి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ దొరుకుతాయి. మనం ఎంత చేతి మేపు మేపినా సరే వాటికి కావాల్సినవన్నీ మనము అందించలేము. కాబట్టి ఈ విధంగా మీరు వీడియోలో చూడండి, అవి ఎంత ఫ్రీగా తిరుగుతున్నాయో. అలా అవి న్యాచురల్గా, నాటుకోళ్ళు అంటేనే న్యాచురల్గా పెరగాలి. మనము బంధించి పెంచడం వలన అవి బాయిలర్ కోళ్ళ బాడీలు వచ్చేస్తాయి, కానీ అవి ఫైటింగ్కి పనికిరావు అండి. ఫైటింగ్కి పనికిరావు, వాటిని మనం పందెలు వేయలేము కూడా. ఇలాగ సింపుల్గా ఇలాగ ఫ్రీ రేంజ్లో వాటిని వదిలేయడం వలన అవి వాటికి ఏవి ఏవి దొరికితే అవి తింటూ, పురుగులు ఏరుకుంటూ, న్యాచురల్గా గడ్డి బయట దొరికే వాటిని తింటూ ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఇలాగ ఫ్రీ రేంజ్లో తిరగడం వలన వాటికి ఎటువంటి డిసీజెస్ వచ్చినా అవి తట్టుకునే శక్తి వాటికి ఉంటుంది. అలాగే ఈ పుంజుతోనే చూడండి, పెట్టలు క్రాస్ అవుతున్నాయి. ఫ్రీ రేంజ్లో క్రాస్ అవ్వడం వలన అవి పెట్టే గుడ్లు అనగా వాటికి వచ్చే పిల్లలు అవుట్పుట్ చాలా క్వాలిటీగా ఉంటుంది. చూడండి, వాటికి కావాల్సిన ఫైబర్ కంటెంట్ అనగా ఏదైనా సరే న్యాచురల్గా వాటికి అవి తిరుగుతూ తినడం వలన వాటి బాడీ కూడా ఎక్సర్సైజ్ చేసినట్లు ఉంటుంది. వాటికి ఇలా గడ్డి తింటుంది, గడ్డి తినడం వల్ల మంచి హెల్తీగా ఉంటాయి. చూడండి పెట్టలు చూడండి, మూడు ఈ మూడు పెట్టలు పుంజుతో క్రాస్ అవుతున్నాయి. ఈ విధంగా ఫ్రీ రేంజ్లో కోళ్ళు క్రాస్ అయితే బాగుంటుంది. ఈ విధంగా ఫ్రీ రేంజ్లో మనం పెంచాలి. ఇలా పెంచడం వలన మనకి పెట్టలు పెట్టే గుడ్లు అనేవి ఎక్కువ క్వాంటిటీలో పెడతాయి. ఇవి కూడా పెట్టే ప్రతి గుడ్డు కూడా పిల్లలు అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దానివల్ల మనకి ఎక్కువ పిల్లలు రావడం వల్ల మనం వాటిని పెంచుకోవడానికి బాగుంటుంది, మనం సేల్ చేయడానికి కూడా బాగుంటుంది అన్నమాట. అలాగే మనం కోళ్ళు పెంచే వాళ్ళు ఏం చేయాలంటే పెంట కుప్పల్ని మనము పెట్టుకోవాలి. పెంట కుప్పల వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. పెంట కుప్పల్లో పురుగు చేరుతుంది కదా, ఆ పురుగు తినడానికి ఈ కోళ్ళు అనేవి వెళ్తూ ఉంటాయి. అలాగే మరెన్నో ఇలాంటి కోళ్ళ వీడియోస్ కోసం మా A G farm vlogs channel subscribe చేసుకోండి, లైక్ చేయండి. Thank you so much.